కోరకొండ మండలంలో కనుపూరు గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి మార్చి రెండు వరకు భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి వారి ఉత్సవాలను ఘనంగా ఏర్పాట్లు చేయడానికి గ్రామస్తులు ఆలయ కమిటీ ఏర్పాట్లు చేశారు ఈ ఉత్సవాలపై గ్రామస్తులు ఆలయ కమిటీ సభ్యులు సోమవారం ఆలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు శివరాత్రి మొదటి రోజు వేలాది మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమంతో పాటు సాయంత్రం నుండి మహాకుంభాభిషేకం కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు కనుపూరు కొండపై రెండు నుండి స్వామివారు స్వయంగా వెలుస్తారని కమిటీ సభ్యులు తెలిపారు ఉత్సవాలు ఐదు రోజులలో ఏదో ఒక రోజు కొండపై స్వామివారి జ్యోతి రూపంలో దర్శనమిస్తారని వేలాది మంది తరలి వస్తారని కమిటీ తెలిపింది కార్యక్రమంలో వెలిచేటి రాంబాబు కరణం రమణ కర్రీ దొరబాబు అన్నం చెల్లారావు కర్రీ కామేశ్వరరావు ముక్క బాబు కళ్యాణం చిట్టిబాబు బతున నారాయణరావు బరిగేదెల పోలారావు కరణం శివ వెలిసేటి శ్రీను కరణం నరసింహ మూర్తి తదితరులు పాల్గొన్నారు కార్యక్రమం డెవలప్మెంట్ గురించి ప్రతి ఒక్కరు మీడియా కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే ఇక్కడ ఈ ఈ బ్రహ్మరామిక మల్లికార్జున స్వామి వారు అరవై రెండో సంవత్సరం అరవై రెండో సంవత్సరం వెలిసేదండి అప్పటి నుంచి కూడా బ్రహ్మరామిక మల్లికార్జున స్వామి ఈ ఉత్సవాలు ప్రజలు సాయ సహకారాలతో జరుగుతున్నాయండి కానీ ఏ గవర్నమెంట్ రాని కానీ వాళ్ళ శక్తిని మించి ఈ పండుగ డవాప్ చేస్తున్నారండి ఎవరైనా దా ఈ ఇష్యూలో అయితే మాత్రం ఎవరో రాజీ పడే పని లేదండి ఏ గవర్నమెంట్ రానివ్వండి పార్టీలు పని పనిచేస్తున్నారండి పార్టీల గురించి కాదండి భగవంతుడి మీద ఒక వాళ్ళకు ఒక అనుకున్న పనులు నెరవేరుతున్నాయి కాబట్టి ఆ భగవంతుడు చేయాలన్న సంకల్పంతో ఎవరు వచ్చినా కూడా ఊటం ప్రభుత్వం రాని ఇంకో గవర్నమెంట్ రాని టీడీపీ గవర్నమెంట్ పని చేస్తున్నారండి జగ్గమూడి రాజుగారు గారు ఇచ్చారు అండి ఈ వేళ భక్తులు బలరామకృష్ణ గారు ఈవేళ కొండ చేశారు అలాగే గతంలో పెందు భవనం కట్టించారు ఏమన్నా చేస్తారు అండి అలాగే ఈ కొండ దగ్గరకు వచ్చిన భక్తులు అనుకున్న కూర్కలు తీసిన తర్వాత కొండకి ఈ సంవత్సరం వచ్చి ఆ భగవంతుడు అభిషేకం చేయించుకొని ఇంత భగవంతుడు నాకు ఈ కార్యక్ర ఈ కోరిక తీరిస్తే మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇంతకంట ఎక్కువ నీ సేవ చేసుకుంటానని భగవంతుడి దగ్గరికి వచ్చి కోరుకున్న తర్వాత ఆయనకి ఆ కోరిక తీరిన తర్వాత మరీ ఉత్సాహంతో వచ్చి అంతకంటే ఎక్కువ మించి కొండగోడు అభివృద్ధి చేస్తున్నారండి ఆ రకంగా ఈ కనుకూరు గ్రామంలోనే కాకుండా ఈ కనుకూరుకి రాజమండ్రి ముప్పై కిలోమీటర్లని అండి ముప్పై కిలోమీటర్ల నుంచి కూడా కాకుండా మన కాకినాడ నుంచి చూస్తారండి అలాగే హైదరాబాద్ నుంచి చూస్తారండి ఈ మహాశివరాత్రి హైదరాబాద్లో కూడా ఏదో రోజు మన జ్యోతి స్వరూపుడు శివాలయ జ్యోతిర జ్యోతి సంబంధించిన రాయి ఒకటి ఉందండి అక్కడ ఆ రాయి దగ్గర శ్రీ పంచలింగ జ్యోతి స్వరూప మల్లికజ్జున స్వామి వారి కనుకూరు గ్రామంలో వెలిసి ఉన్నారు ఈ క్షేత్రం యొక్క విశిష్టత చాలామంది తెలియదండి ఇది మన రాజమండ్రికి ముప్పై కిలోమీటర్ల దూరంలో కోరుకోండికి పది కిలోమీటర్ దూరం ఉందండి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారు పంచలింగాలు అంటే ఐదు లింగాలు ఒకటే రా రాజులో ఉంటాయండి ఇది ఎక్కడ మనకి ఈ ఈ టైప్ ఆఫ్ లింగం ఎక్కడ దొరకదండి మనకి కావున ఇది స్పెషల్ ఇక్కడ ఈ యొక్క టెంపుల్కి కావున ఇక్కడ మనకి అది కాకుండా ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ ఫస్ట్ రోజునే ఒక పదివేల మందికి అన్న అన్నదాన భోజనాలు ఏర్పాటు జరుగుతుందండి అది కాకుండా ఈ సంవత్సరం మన ప్రత్యేకత ఏంటంటే మహా